బాబాయ్.
ఎవరు?
నమస్కారం బాబాయ్, నేను మీ ఫ్రెండ్ జనార్దన్ వాళ్ళ అబ్బాయిని. ఈ దసరా పండగకి ఊరికొచ్చాను. నాన్న ఉండి మీతో మాట్లాడరమ్మన్నారు. బాగున్నారా?
ఓరి ఓరి ముక్కులోడా, నువ్వేనా ఏంట్రా? చిన్నప్పుడు నువ్వు బాగా అల్లరి చేసేవాడివిరా. మీ నాన్న నాతో ఇలా చెప్పేవాడు, ఈడు ఎలా బతుకుతాడో ఏంటోరా అని. కానీ నీకు ఇప్పుడు ఇలా చూస్తుంటే సానా పెద్దోడైపోయావురా. అవునరా, ఆ పట్నంలో ఏదో పెద్ద ఉద్యోగం చేస్తున్నావంట కదా, అక్కడంతా మంచిగేనా? బానే ఉన్నావా?
ఏంటి బాబాయ్, మీరు మారారా ఇక? ఈ ఊరు, ఈ ఊర్లో ఉన్న యాస మాటలు, ఈ ఊర్లో మనుషులు ఎప్పటికీ మారారా? అప్పుడెప్పుడో చిన్నప్పుడు సరదాగా అడ్డ పేర్లు పిలుచుకునే వాళ్ళం, ఇప్పటిదాకా కంటిన్యూ చేస్తూనే ఉన్నారా? నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని బాబాయ్, సిటీలో నాకు ఎంత రెస్పెక్ట్ ఉంటుందో తెలుసా మీకు? మీ దగ్గరకు వచ్చాను చూడండి, నా బుద్ధి తక్కువ.
నన్ను క్షమించు బాబు, ఏమనుకోకు. మా ఊరు, మా ఊరు యాస మాటలు మేము మానుకోం బాబు. మేము ఇలానే మాట్లాడతాం, ఇక్కడే ఉంటాం, ఇక్కడే సస్తాం. నువ్వు చిన్నప్పుడు ఇదే ఊర్లో పుట్టావు, ఇదే ఊర్లో పెరిగావు, ఇదే ఊర్లో చదువుకున్నావు. ఉద్యోగం రాగానే పట్నంకి బయలుదేరావు. నువ్వు మారావనుకున్నా, కానీ ఇంతలా మారావని అనుకోలేదు. క్షమించు బాబు, ఏమనుకోకు. మీ నాన్నని అడిగానని చెప్పు.
బాబు, ఒక్క నిమిషం.
నువ్వు పెద్ద పెద్ద మహానగరాల్లో ఉండొచ్చు, చాలా పెద్ద అద్దాల మేడలో నివసించొచ్చు, నీకు పెద్ద హోదా ఉండొచ్చు, కానీ చివరికి ఈ ఊరికి రావాల్సిందే బాబు. ఇక్కడున్న ఆరడుగుల గొయ్యలో పడుకోవాల్సిందే, నువ్వైనా నేనైనా. సరే బాబు, ఉంటా.
ఈ వీడియో చూశాక మీకేమనిపించిందో కామెంట్లో తెలపండి.